Hello అండి, welcome to Srimayi Home Foods. ఈరోజు శ్రీమయి హోమ్ ఫుడ్స్లో చాలామందికి నచ్చిన ఐటెం చేయబోతున్నానండి. అదేంటంటే పానీపూరి. పానీపూరి అంటే నచ్చని వాళ్ళు అసలు ఉండనే ఉండరండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. కానీ బయట తినడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో వాళ్ళు హైజెనిక్గా ప్రిపేర్ చేయరు కాబట్టి. సో నేను పిల్లలు ఎప్పటి నుండో అడుగుతున్నారు, అది ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈరోజు పానీపూరి చేద్దాం. దానికి ఇక్కడ ఈ వైట్ బఠానీ ఉంటుంది కదండి, వీటిని నానబెట్టుకోవాలి. ఇవి మనకు షాప్లో ఎక్కడంటే అక్కడ దొరుకుతాయండి. ఈ కలర్ గ్రీన్ కలర్వి కాకుండా వైట్ కలర్వి తీసుకోవాలి బఠానీ. వీటిని five five to six hours వరకు నానబెట్టుకోవాలి వాటర్ వేసుకొని. ఇవి ఒకసారి వాష్ చేసుకొని దీనిలో వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. దగ్గర దగ్గర ఈజీగా ఒక ఫైవ్ అవర్స్ టైం పడుతుంది ఇవి నానడానికి. మీకు టైం ఉంటే పానీపూరి చేయాలన్న ఆలోచన ముందుగానే ఉంటే నైట్ నానబోసుకుంటే బెస్ట్. సో మూతలు పెట్టి దీన్ని పక్కన ఉంచేద్దాం. పానీపూరి దానికి లిక్విడ్ అది ఉంటుంది కదండి పానీ, ఆ పానీ చేయడం కోసం నేను ఇక్కడ ఐటమ్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను. అవి ఏంటంటే ముందుగా ఇది మనకు బయట దొరుకుతాయండి ఇవి పానీపూరీలు. ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తే సేమ్ పానీ పానీపూరి లాగానే వస్తుంది. సో దానిలో ఈ పౌడర్ వచ్చింది, ఈ పౌడర్ కూడా వేస్ట్ చేస్తాను నేను. తర్వాత ఇది నల్ల ఉప్పు, దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం దొడ్డుప్పు కూడా తీసుకున్నాను. నిమ్మకాయలు తీసుకున్నానండి రెండు. నెక్స్ట్ ఇవి మార్నింగ్ మనం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫుల్గా నానిపోయాయండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ కొత్తిమీర, కొద్దిగా చింతపండు, చాలా చిన్న సైజు, అంటే నిమ్మకాయ సైజ్ అంటే కంటే కూడా చాలా చిన్న సైజు నిమ్ చింతపండు నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను. జీరా పౌడర్ ఒక టూ పొటాటోస్ తీసుకున్నాను. పుదీనా ఒక కట్ట, సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక నాలుగైదు పచ్చిమిర్చి, నెక్స్ట్ ఇక్కడ మిరియాలు తీసుకున్నానండి. ఫస్ట్ ముందుగా ఇవి మనం స్టవ్ ఆన్ చేసుకొని విజిల్ పెట్టుకుందాం. కాకపోతే దీనిలోనే మనం ఈ పొటాటోస్ పీల్ చేసి వేసేసుకుందాం, ఇవి కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు దీనిలో పొటాటోస్ వేద్దామండి. ముక్కలుగా కట్ చేసాను, పీల్ చేసుకున్నాను. తర్వాత మనం సాల్ట్ తీసుకున్నాం కదా, అది కొద్దిగా వేస్తున్నాం.
వీటికి మంచి ఫ్లేవర్ వస్తుందని. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి, వాటర్ కూడా తక్కువ ఉన్నాయి కదా. బఠానీ ఉడికేంత వరకు మిగతా ప్రాసెస్ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్లో మనం తీసి పొట్టు తీసి పెట్టుకున్న అల్లంని పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. పుదీనా పుదీనా ఫ్లేవర్ అనేది ఎక్కువ ఉంటేనే టేస్టీగా బాగుంటుందండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గ సరిపడా, అంటే నేనైతే ఒక ఫైవ్ మిర్చి తీసుకున్నాను, మీరు కొంచెం ఎక్కువ తింటే ఇంకో కొన్ని ఎక్కువ తీసేసుకోవచ్చు. తర్వాత కొన్ని మిరియాలు వేస్తున్నాను, ఒక ఇరవై వరకు మిరియాలు వేస్తున్నాను. మనం ఎండుకారం ఏం యూజ్ చేయట్లేదండి, డైరెక్ట్ ఈ వీటితోటే మనకు కారం అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ ఈ గల్లుప్పు అన్నాను కదా, నల్లుప్పు, దీన్ని ఒకసారి చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటాను. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను అండి, ఇది వేసుకోవాలి. అంత సైజు అయితే కరెక్ట్గా సరిపోతుంది, మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది మంచిగా కొన్ని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, నేను రెండు వేస్ట్ చేస్తున్నానండి, ఏదైనా ఒకటి కూడా వేస్ట్ చేసుకోవచ్చు, కానీ రెండింటి కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చింది. సో అందుకే రెండు యూజ్ చేస్తున్నాను. అంటే రెండు అంటే చింతపండు నిమ్మకాయ, ఏదైనా ఒకటి, చింతపండు రసం కానీ నిమ్మకాయ కానీ కూడా తీసుకోవచ్చు, కానీ రెండింటి కాంబినేషన్ బాగుందని చెప్పేసి నేను ఇలా రెండు వేసుకొని చేస్తున్నాను. కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్నానండి, ఎక్కువ ఏం పిండట్లేదు రసము, లైట్గా పైన పైననే అంటున్నాను చింతపండుని. సో ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నిమ్మకాయలు తీసుకుందామండి. వీటిని కట్ చేసుకొని రసం పిండుకుందాం. చింతపండు రసంలోనే మనం తీసుకున్న నిమ్మకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆ రెండు నిమ్మకాయలు కూడా పిండుకున్నానండి, చింతపండు రసం అండ్ నిమ్మకాయ రసం. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వాటర్ అనేది అవసరం పడతాయండి. మనం ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది యాడ్ చేద్దామండి.
ఇది మొత్తం ఒకేసారి వేసుకోకండి, ఎందుకంటే ఒకవేళ మీకు కారంగా కానీ మరి పుదీనా ఫ్లేవర్ కానీ ఎక్కువ అనిపిస్తుందేమో, చూసి కలుపుకోవాలి. ఇది కావాలంటే జల అంటే టీ ఫిల్టర్ తోటి బడపోసుకొని కూడా తీసుకోవచ్చు. కానీ నేను చాలా మంచి పేస్ట్ లాగా చేశాను కదా, తినే విధంగానే బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే కాస్త వేసాను, ఇంకాస్త ఇలానే ఉంది. నెక్స్ట్ దీనిలోనే జీరా పౌడర్ కూడా వేస్తున్నాను, ఒక table spoon. Next panipuri powder అన్నాను కదా, ఇది ఒక హాఫ్ వేస్తానండి, మొత్తం వేయట్లేదు. ఇది మొత్తం వేయట్లేదండి, ఒక హాఫ్ క్వాంటిటీ వేస్తున్నాను. ఎందుకు మొత్తం వేయట్లేదంటే ఇందులో చింతపండుకు సంబంధించినవి కూడా ఉంటాయి. సో మనం వేసిన చింతపండు రసం పులుపు అనేది ఇంకా ఇది ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెమే వేస్తున్నాను. నేను టేస్ట్ చూస్తానండి, ఇది ఎక్కువ స్పైసీగా ఏం లేదు అండ్ పుదీనా ఫ్లేవర్ కూడా ఎక్కువ ఏం లేదు. సో ఇంకా కొంచెం వేసాను, ఇంకొక వన్ టేబుల్ స్పూన్. కొంచెం సాల్ట్ కూడా తక్కువ ఉంది. సో ఇప్పుడు సన్నుప్పు వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. సో ఇదంతా కలిసే విధంగా కలిపి పక్కన ఉంచేసుకోవాలి. పానీ అనేది రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఆయిల్లో ఈ పూరీలను డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఈ పానీపూరీలను వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి మనం అటు ఇటు కదులుతూ ఉంటేనే రౌండ్గా పెద్దగా బుగ్గల్లాగా వస్తాయండి. ఇవి మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు, కానీ కొంచెం దానికి టైం పడుతుంది. సో పిల్లలు ఆగట్లేదు, అందుకే నేను ఇవి ఇన్స్టెంట్గా పానీపూరీలు అనేవి ఫ్రై చేస్తాను. మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని పూరీలు అనేవి ఇలానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉడికినాయో లేదో చూద్దామండి ఒకసారి మూత తీసుకొని. చాలా మెత్తగా మంచిగా ఉడికిపోయినాయండి. ఫైవ్ విజిల్స్ వరకు పెట్టాను నేను. సో వాటర్ కూడా డ్రై అయిపోయింది. ఈ ఆలూని కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం అంటే మనం స్పైసీగా తినాలనుకుంటే కారం, సాల్ట్, కొద్దిగా మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. నేను కాస్త కొద్దిగానే వేస్తున్నానండి, పిల్లలు కూడా తినాలని.
కొంచెం మసాలా యూస్ చేస్తున్నాను. మనకు నార్మల్గా పానీపూరి మసాలా కూడా బయట దొరుకుతుంది, అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఆల్రెడీ సాల్ట్ ఉంది దీంట్లో, మనం ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ ఉంది. ఇది వేసి కలిపేసుకున్నాక మనం కాస్త మిగిలించాం కదా అండి ఈ పుదీనా అనేది, పుదీనా చట్నీ లాగా, సో అది కూడా దీనిలో కొంచెం వేసుకోవాలి. ఇది మొత్తం వేసేస్తున్నానండి, ఒక వన్ టేబుల్ స్పూన్ ఉంది అంతే. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం దీన్ని. ఎంతో రుచికరమైన పానీపూరి అనేది ఇంట్లోనే తొందరగా ఎంత రుచి ఎంతో రుచికరమైన హైజెనిక్గా మనకు పానీపూరి అనేది ఇంట్లోనే తయారైంది. సో ఇది ఒకసారి మీకు చూపిస్తాను. క్రిస్పీగా మంచిగా వచ్చిందండి. ఇలా సర్వ్ చేసేసుకొని తినేయడమే అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. For more videos please subscribe my channel. Thank you.